janavi ఏం చేస్తున్నావే?
ఏం లేదే, మా బార్బీకి ఇంకా స్నానం చేపియలే. స్నానం చేపించి మంచి డ్రెస్ వేస్తా.
అరే ఫ్రాక్ వేసావా మిడ్డీ వేసావా?
నేనా? ఆగు ఆలోచిస్తా. అయ్యో ఆల్రెడీ ఫ్రాక్ ఉంది కదా, ఇప్పుడు మిడ్డీ వేద్దాం.
ఏ janavi బార్బీకి స్విమ్మింగ్ పూల్ స్నానం చేపిద్దాం.
అవునే, ఈ ఐడియా ఏదో బాగుంది. బార్బీకి స్విమ్మింగ్ పూల్ చేపిద్దాం.
స్విమ్మింగ్ పూల్ అదే, అది స్విమ్మింగ్ పూల్ స్నానం చేపిద్దాం.
గదే గదే స్విమ్మింగ్ పూల్ బార్బీకి స్నానం చేపిద్దాం. యా, ఇప్పుడు స్నానం చేపిద్దామంటే జుట్టు మొత్తం నానుతుంది, ఎట్లా?
అరే మనం స్నానం చేసేటప్పుడు జుట్టు కొప్పు కట్టుకోమా? దానికి అట్లనే కడదాం కొప్పు.
అవునవును, కడదాం కడదాం.
ఏ మెల్లగా దాన్ని ఎంటికలు ఊసిపోతాయి.
ఓ నేను దానికి రోజు షాంపూ పెట్టి స్నానం చేపిస్తా, దానికి ఏం కాదు.
షాంపూ పెట్టి స్నానం చేపిస్తా అట్లా చేపియొద్దే janavi, దాన్ని కలర్ అంతా పోతుంది.
కలర్ పోతుందా? మళ్ళీ నేను రోజు షాంపూ పెట్టి స్నానం చేపిస్తున్నా.
సరే కానీ రేపటి నుంచి చేపియకట్లా.
సరే ఓకే చేపియా.
janavi దానికి జల్దీ స్నానం చేపి దానికి నేను మేకప్ చేస్తా. అయ్యా నువ్వు దానికి మేకప్ అయ్యి పౌడర్ అయ్యి నువ్వు దానికి లిప్స్టిక్ పెడతా.
మళ్ళీ నేనేం చేయాలి? దాన్ని పండుదా మళ్ళా ఖాళీ కూర్చొని?
నువ్వు దానికి జుట్టే.
సరే అయితే అమ్మయ్యా పెట్టేసిన. ఇగో బార్బీ, నీళ్ళు చల్లగా ఉంటే నేను బయటకు వచ్చినాక టవల్తో తుడుస్తా, సరేనా? భయపడకు.
అరే janavi బొమ్మకేమన్నా చలి పెడుతుందా? నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావే.
అబ్బా హనీ, ఇక నువ్వు ఊకోవే. మనం తాను చేసుకున్నప్పుడు చల్ల నీళ్ళు మనకి చలి పెట్టయ్యా, మళ్ళీ బొమ్మ కూడా అట్లనే చలి పెడుతుంది.
అబ్బా janavi నువ్వు ఊకోవే. ఆ బొమ్మ మనం మనుషులం, మనకైతే చలి పెడతా, ఆ బొమ్మ దానికి చలి పెడుతుందా అనే? అవునే అంజలి చెప్పింది కరెక్టే, బొమ్మకైనా నా చలి పెడుతుందా? నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావు కానీ నీ దగ్గరనే కాదు బ్యాట్ బి ఉంది, మా దగ్గర బి ఉంది, మేము బి ఆడుకుంటాం.
మళ్ళీ మీ ఇంటి దగ్గర బార్బీ ఉన్నప్పుడు మా ఇంటి కాడికి ఎందుకు వచ్చిర్రు? మీ ఇంటి దగ్గరనే ఆడుకోవాలి. మా ఇంటికి వచ్చినప్పుడు నా బార్బీకి నేను చల్ల నీళ్ళతోనే స్నానం చేయించుకుంటా, నా ఇష్టం.
ఏ అని మన దగ్గర బార్బీలు ఉన్నాయి కానీ మన ఇంటికి పోయినాక మనం వేడి నీళ్ళతోటి స్నానం చేపిద్దాం సన్నా.
చేపించుకోరే, చల్ల నీళ్ళతో కాకపోతే లేలీళ్ళతో చేపించుకోరి, లేలీళ్ళతో కాకపోతే చల్ల నీళ్ళతో చేపించుకో, ఆఖరికి మోలీళ్ళతోనైనా చేపించుకోరి, నాకేంది?
మా బార్బీకి మేము మోలీతో ఎందుకు చేపించుకో, మేము ఫిల్టర్ నీళ్ళతో చేపించుకుంటాం.
అబ్బో, మీ బార్బీకి మీరు ఫిల్టర్ నీళ్ళతో స్నానం చేపిస్తారా?
అవునే, మా బార్బీకి మేము ఫిల్టర్ నీళ్ళతో స్నానం చేపిస్తాం.
ఇక చూడు బార్బీ, నీకు స్నానం చేపిస్తామంటే వీళ్ళిద్దరు అడ్డం పడుతురు. మనం మంచి స్నానం చేసుకుందాం సరేనా?
అయ్యో అట్లా వండబెట్టకే, కుసోబెట్టే కుసోబెట్టు. అదే మన స్విమ్మింగ్ చేస్తుందా?
ఏం నాకు తెలుసు నా బార్బీకి ఎట్లా స్నానం చేపియాలో.
నువ్వే చేపించుకో.
అబ్బా
మంచిగా కుసోబెట్టి చేతులు రాయే.
నాకు తెలుసు, నన్ను సతాయించకుర్రి. అరే జాగ్రత్త. కానీ వచ్చి బార్బీకి ప్రాయ్ ప్రాయ్ నేను నెత్తినా కానీ నువ్వు నీళ్ళు కొట్టు, మేము అన్నీ రాస్తాం.
సరే
ఇది పెట్టు. అరే అంజలి, మా బార్బీకి నీళ్ళు ఎక్కువ పోయకు, సర్దవుతుంది.
నేనేం బార్బీకి ఎక్కువ నీళ్ళు వస్తాయి, కొన్ని కొన్ని వస్తుంది. ఈ జానకైతే పిచ్చి పట్టింది. అరే జానయ్య బొమ్మకైనా సరదా అవుతుంది ఆయే.
నా బొమ్మకి అవుతుంది, నీకెందుకు పిచ్చిదానా? ఈ టవల్ తీసుకురా జల్లి, టవల్ టవల్ టవల్. అయ్యో బార్బీ, నిన్నైతే పచ్చిగా అయిపోయింది. అంజలి పోయి పొట్టు పొట్టు తీసుకురా, పోయి దీనికి పౌడర్ వేద్దాం.
ఇగో పౌడర్ మాత్రం నేనే పెడతా సన్నా. డ్రెస్ చేంజ్ చేద్దాం Janavi.
అరే ఆగే, ఇంకా జుట్టు ఆరలేదు.
అబ్బా సాలే Janavi, నేను పౌడర్ తెస్తా.
ఆగు అట్లా అనుకోలేదు. అరే ఆగే అంజలి, ఇంకా మా బార్బీకి జుట్టు ఆరలేదు, ఫస్ట్ జుట్టు ఆరబెడదాం.
అరే ఫస్ట్ డ్రెస్ వేస్తే జుట్టు మెల్లగా ఆడుతుంది, ఫస్ట్ డ్రెస్ వేద్దాం.
సరే తీసుకో అయితే డబ్బు నెయ్యి.
ఇగో Dress ready.
తండ్రి అన్న బార్బీ కూడా రెడీ.
ఇంకెందుకు ఆలస్యం, నేను డ్రెస్ చేస్తా,
నేను జుట్టేస్తా.
అబ్బా ఎంత బుడ్డగా ఉంది దీని గౌను.
చిన్నగా వేసుకున్న పెద్ద పాప.
పాప కాదే బార్బీ.
బార్బీ. చిన్నగా నువ్వు వేసుకున్న పెద్ద బార్బీ.
పాట పాడింది చాలు కానీ జుట్టయ్యే.
ఆ వేస్తు నాగే.
ఇక నువ్వు జుట్టు అయిన అప్పటిలోపు బార్బీ బట్టలు ఉతుకుతా.
నేను పౌడర్ వేస్తా. ఎంత అందంగా ఉందో బార్బీ.
ఏదో ఒకసారి చూపి, ఒకసారి చూపి. వావ్ సూపర్ ఉంది బార్బీ.
దిష్టి అలుగుతున్నాను బార్బీకి. మీ అందరు బాగుంది బాగుంది అనుకుంటా.
దిష్టి తాగితే కాళ్ళకు కాటుక పెట్టు.
పెడతది. చూడండి నా బార్బీ బాగుందా? నా బార్బీ
అది బాగుంది.
బాగుందా?
బాగుంది.
Thank you. నా బార్బీ బాగుంది.